ఓం నమో వెంకటేశాయ. మూడు వందల అరవై ఐదు శనివారంల గోవింద భజన భాగంలో నూట తొంభై రెండవ శనివారం కృష్ణమోహన్ వారి సగ్గుమునందు గోవింద సేవా సంఘం మరియు గోవింద భజన మండలి వారిచే భజనా కార్యక్రమం నిర్వహించినారు. గోవింద సేవా సంఘం అధ్యక్షుడు ఈరంటి రమణ మాట్లాడుతూ ఇక్కడ వచ్చిన ప్రతి ఒక్కరికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతూ, అలాగే పూజా కార్యక్రమంలో జక్కా స్వామి మురళీ స్వామి గారిచే పూజా కార్యక్రమం ఉదయం జరుగుతున్నది. తదుపరి ఏడున్నర నుంచి భజనా కార్యక్రమంలో పాల్గొన్న కమిటీ సభ్యులు రాజా రాఘవేంద్ర, గూడూరు రాజేష్, జయంతి వెంకట నాగప్రసాద్, ఇరింటి వెంకటస్వామి, గోపాలకృష్ణ సార్, గొట్లూరు దినకర్, వెంకటేశ్వర బాబు, సూరజ్ సేఠ్, శ్రీకాంత్, రాఘవేంద్ర, రాఘవేంద్ర గుప్తా, గురుమూర్తి తదితరులు కమిటీ సభ్యులు వారికి పేరు పేరున ధన్యవాదాలు ఈరంటి రమణ గారు తెలిపినారు. అలాగే గోవింద భజనలు ప్రతి ఒక్కటి EVR devotional channel నందు సబ్స్క్రైబ్ చేయవలసిందిగా కోరుతున్నాం. ఓం నమో వెంకటేశాయ.
నమస్కారం సమర్పయామి. చిత్తం సమర్పయామి. సిద్ధపతోని చామనమేదయామి. గీతం శ్రావయామి. శ్రీపతం దర్శయామి. శ్రీతం సముద్ర రాజపదం సమర్పయామి. శ్రీకాంతాయ కళ్యాణ నిలయ నియర్దినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం. యశస్సు క్రియాదిషు నేను సంప్రదాయ నమచితం. చెప్పండి. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం జనార్దన యత్పూజితం మయా దేవ పరిపూర్ణం తదస్తుతే. అనయా ధ్యాన ఆవాహనాది షోడశోపచార పూజయా చ భగవాన్ సర్వాత్మకః శ్రీ వెంకటేశ్వర సుప్రీతో వరదో భవతు. శ్రీ వెంకటేశ్వర శ్రీ సాకునామి ఏత సర్వఫలం శ్రీ వెంకటేశ్వరార్పణమస్తు. పూజించి తల్ల తల్ల పూ పెట్టుకోండి. తీసుకోండి, పూజించుకొని తల్ల పెట్టుకోండి. పెద్ద పూజ తీసుకో, కామంత పూజ తీసుకో.
రక్షక గోవింద, ఆపద్బాంధవ గోవింద, శరణావత్సల గోవింద, కరుణా సాగర గోవింద, హరి గోవింద, ముద్రాంకిత గోవింద, శ్రీవత్సాంకిత గోవింద, ధరణి నాయక గోవింద, తిలకధరేశ గోవింద.
గోవింద.
గోవింద
జయ భవాని మా జయ
జయ భవాని
మా శంకరి మా అభయంకరి మా జయ మా శంకరి మా అభయంకరి మా.
కైవల్య పదము వెంకటనగమదిగో శ్రీ వెంకటాపతి తిరునైనది. కైవల్య పదము వెంకటనగమదిగో శ్రీ వెంకటాపతి తిరునైనది. భావింప సకలం సంపద రూపమదిగో.
వెంకటరమణ సంకట హరణ వెంకటరమణ సంకట హరణ
సకలం సంపద రూపమదిగో.
భావనములకెల్ల భావనమయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము.
పదివేల
చేతుల పడగల మయము అదిగో అల్లదిగో శ్రీ హరివాసము.
వెంకటేశ
నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస నమో
వెంకటేశ
నమో శ్రీనివాస నమో వెంకటేశ నమో శ్రీనివాస.
శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
స్వామియే శరణము శరణమయ్యప్ప.
దీనదయాలు పరిపూర్ణ కృపలు,
దీనదయాలో పరిపూర్ణ కృపాలు.
జై భక్త వత్సల త్రిభువన పాల.
జై భక్తవత్సల త్రిభువన పాల.
పెనుగొండలో శ్రీ వాసవాంబవే,
పెనుగొండలో శ్రీవాసవాంబవే.
వాసవాంబ జై జై కన్యకాంబ.
వాసవాంబ జై జై కన్యకాంబ.
వాసవాంబ జై జై కన్యకాంబ.
వాసవాంబ జై జై కన్యకాంబ.
కౌసల్య సుప్రజా రామచంద్ర,
కౌసల్య సుప్రజ రామచంద్ర.
సీతా మనోహర రఘుకులేంద్ర.
సీతామ
గోకుల నందన గోవింద,
గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోకుల నందన గోవింద,
గోవింద గోకుల నందన గోవింద.
రాధే శ్యామ హే ఘనశ్యామ,
రాధే శ్యామ హే ఘనశ్యామ.
భక్తవత్సల గోవింద, గోవింద గోవింద
వాహన గోవింద
మానవ ప్రియ గోవింద
నారాయణ గోవింద
గోవింద
నారాయణ గోవింద
నారాయణ గోవింద
నారాయణ గోవింద
గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోకుల నందన గోవింద ప్రియ గోవింద
నారాయణ గోవింద
నారాయణ గోవింద
నారాయణ గోవింద
నారాయణ గోవింద
గోకుల నందన గోవింద
గోవింద గోకుల నందన గోవింద
గోవింద గోకుల నందన గోవింద.
గోవింద గోకుల నందన గోవింద శ్యామ హే ఘనశ్యామ రాధా మాధవ మంగళ.
హరి ఓం విఠల పాండురంగ విఠల
హరి ఓం విఠల పాండురంగ విఠల
విఠల విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల విఠల పాండురంగ విఠల
విఠల విఠల విఠల పాండురంగ విఠల.
విఠల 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 పాండురంగ విఠల.
హరి ఓం విఠల సాయి రామ విఠల.
హరి ఓం విఠల హరి ఓం శ్యామ మురళి వదన గోపాల నవనంద కిశోర
సుందర మందర గిరిధర గోపాల, మందర గిరిధర గోపాల, కరుణాకర కృపాకరు, హే కరుణాకర కృపాకరు, వందనమిదిగో గోపాల నవనంద కిశోర గోపాల. సమమురళీ ఘన సమమురళీ సుందర వదన
నారాయణ భయ భంజన శేష శయన
భవభయ భంజన ఏ శేష శయన
ప్రణవ స్వరూప నారాయణ
ప్రణవ స్వరూప నారాయణ
ప్రణవ స్వరూప నారాయణ
ప్రణవ స్వరూప నారాయణ
రాజీవలోచన శ్రీ వెంకటేశ
రాజీవలోచన శ్రీ వెంకటేశ
రాజీవలోచన శ్రీ వెంకటేశ
రాజీవలోచన శ్రీ వెంకటేశ
బంధ విమోచన నారాయణ
బంధ విమోచన నారాయణ
విమోచన నారాయణ.
బంధ విమోచన నారాయణ.
జయ జయ గోవింద శ్రీ హరి నారాయణ. తిరుమల తిరుపతిలో ఆ బంగారు కోవెలలో.
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం
వెంకటేశ మంగళం శ్రీనివాస మంగళం
గరుడాద్రి మంగళం శేషాద్రి మంగళం
గరుడాద్రి మంగళం శేషాద్రి మంగళం
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం
తిరుమలగిరి వాసునికి మహిత మంగళం
తిరుమలగిరి వాసునికి మహిత మంగళం
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం
శ్రీదేవి మంగళం భూదేవి మంగళం
నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం
నీలాద్రి మంగళం అంజనాద్రి మంగళం
కోనేటి రాయునికి నిత్య మంగళం వడ్డీ కాసుల స్వామికి మహిత మంగళం. మహిత మంగళం. శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
గోవింద మంగళం, గోమాత మంగళం,
గోవింద మంగళం, గోమాత మంగళం,
కోనేటి రాయునికి నిత్య మంగళం.
కోనేటి రాయునికి నిత్య మంగళం,
వడ్డీ కాసుల స్వామికి మహిత మంగళం.
వడ్డీ కాసుల స్వామికి మహిత మంగళం,
అయోధ్య రామునికి నిత్య మంగళం.
అయోధ్య రామునికి నిత్య మంగళం,
శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం,
శ్రీదేవి మంగళం, భూదేవి మంగళం,
గోవింద మంగళం, గోమాత మంగళం,
గోవింద మంగళం, గోమాత మంగళం,
గోవింద మంగళం, గోమాత మంగళం,
నిత్య మంగళం, అయోధ్య రామునికి నిత్య మంగళం,
ఏడుకొండల స్వామికి
ఏడుకొండల స్వామికి మహిత మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
గోమాత మంగళం, గోవింద మంగళం,
గోమాత మంగళం, గోవింద మంగళం,
గోవింద మంగళం, మాధవ మంగళం,
గోవింద మంగళం, మాధవ మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
శ్రీరామ మంగళం, శ్రీకృష్ణ మంగళం,
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం,
సప్తగిరుల వాసునికి నిత్య మంగళం,
ఏడుకొండల స్వామికి నిత్య మంగళం,
ఏడుకొండల స్వామికి నిత్య మంగళం,
వడ్డీ కాసుల స్వామికి నిత్య మంగళం,
వడ్డీ కాసుల స్వామికి నిత్య మంగళం,
మా ఇంటి దేవునికి నిత్య మంగళం,
మా ఇంటి దేవునికి.
రమణ గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద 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 గోవింద, గట్టిగా గోవింద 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 గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద. వాసవి మాతాకే, భారత్ మాతాకే, భగవద్గీతకే, గో మాతకే.